హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. ఆ రాత్రి దివ్యకి ఫోన్ చేసింది ఎవరు? అసలు ఏం జరిగింది? ఇప్పుడు చూసేద్దాం. పాత మేడగదిలో రాత్రి 9:15కి దివ్య, లక్ష్మి, కార్తీక్ ముగ్గురు కలిసి టిఫిన్ ప్లేట్లలో పెట్టుకుంటుండగా అచానక ఫోను మోగుతుంది. దివ్య ఫోన్ ఎత్తగానే, మేము Shanti and court lawyers office నుంచి మాట్లాడుతున్నాము. మీరు పంపిన డాక్యుమెంట్స్ ఆధారంగా మా లీగల్ టీమ్ స్క్రిప్ట్ రెడీ చేసింది. రేపు మేడికొండ కోర్టులో పిటిషన్ ఫైల్ అవుతుంది. దివ్య మౌనంగా, కళ్ళల్లో నిశ్చయంతో. ఇప్పుడు మొదలవుతుంది నిజమైన యుద్ధం. మానస ఫ్యాషన్స్లో తదుపరి రోజు ఉదయం 10ంటికి ఆఫీసులో బోర్డు మీటింగ్ జరుగుతుంది. ధర్మారావు, శ్రీకాంత్, సునీత్, సంతోష్ అందరూ డాక్యుమెంట్లు చూస్తూ బిజీగా ఉంటారు. అంతలో కోర్టు నుండి సిబ్బంది వచ్చి లీగల్ సమస్య అందజేస్తారు. ధర్మారావు కోపంగా, దివ్య నన్నే కోర్టుకు లాగుతుందా? ఎవరికి శిక్ష విధిస్తారో తేల్చేద్దాం. శ్రీకాంత్ వేగంగా, నిజంగా మనం ఆమె డిజైన్ని కంపెనీ డెవలప్డ్ ఐటెంలా చూపించి పంపించాం సార్. కోర్టులో అది తప్పుడు సాక్ష్యంగా మారితే మానస ఫ్యాషన్స్ పెద్ద ప్రమాదం. కోర్టు ప్రాంగణంలో కేసు అధికారికంగా మొదలవుతుంది. దివ్య పక్కన యువ న్యాయవాది వినీతా రెడ్డి ఉంటుంది. మహిళా హక్కుల కోసం పోరాడే ధైర్యవంతురాలు. వినీత ఆత్మవిశ్వాసంగా, మా కేసు మూడు కీలక అంశాలపై నిలబడి ఉంటుంది. Design idea. ఇది అర్జున్ రెడ్డి సృష్టించినది. దివ్య దాన్ని మెరుగుపరిచింది. మానస ఫ్యాషన్స్ కంపెనీ అనుమతి లేకుండా వాడింది. పేటెంట్ దుర్వినియోగం. కంపెనీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్లో ఫార్జరీ జరిగింది. బెదిరింపులు అండ్ ఒత్తిళ్లు. ధర్మారావు మాటలతో పాటు వీడియో మరియు ఆడియో సాక్ష్యాలు కూడా మా వద్ద ఉన్నాయి. జడ్జి గంభీరంగా, సాక్ష్యాలు సమర్పించండి. కోర్టు విచారణ ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. Shocking evidence. దివ్య పాత ఫ్యాక్టరీలో తన తండ్రి జ్ఞాపకాల మధ్య వెతికి తీసుకువచ్చిన ఓ పాత సీడీ చూపిస్తుంది. ఆ వీడియోలో అర్జున్ మరియు శ్రీకాంత్ ఒక ప్రాజెక్టుపై చర్చించుకుంటున్నారు. అర్జున్ తండ్రిగా, శాస్త్రవేత్తగా, ఆవిష్కర్తగా కనిపిస్తాడు. అర్జున్ వీడియోలో చెప్తాడు, ఈ నీమ్ బేస్డ్ ఫైబర్ మెటీరియల్ మా R&D team చేసిన గొప్ప పని. ఇది మన భవిష్యత్తు, దీనిని సరైన రక్షణ ఇవ్వాలి. వినీత: దివ్య కేవలం తన తండ్రి ఐడియాని ఆమోదించలేదు, దాన్ని నూతన వ్యాపారం రూపంలో మార్చింది. ఇది కేవలం ఒక పేటెంట్ దొంగతనం కాదు, ఇది ఒక మహిళ తన స్వరాజ్యాన్ని నిలబెట్టుకునే పోరాటం. జడ్జ్: కోర్టు తదుపరి విచారణ 30 రోజులకు వాయిదా వేస్తున్నా. అప్పటి వరకు మానస ఫ్యాషన్స్ ఏ కొత్త ప్రాజెక్టు చేపట్టకూడదు. వ్యాపార పరిమితి ఆంక్షలు విధిస్తున్నా.
కోర్టు బయట భారీ వర్షం కురుస్తుంది. లక్ష్మి మౌనంగా నిలబడి ఉంటుంది. దివ్య దగ్గరకు వచ్చి ఆమె చేతిని పట్టుకుంటుంది. నువ్వు నమ్మిన ఆశకి నేను న్యాయం చూపించాలి అమ్మా. లక్ష్మి తనగా తల ఊపుతూ, నీ నడకలో ఇప్పుడు నాకు గౌరవం ఉంది. కానీ ఇంకా మిగిలింది నిజమైన గుట్టు. అంతలో పేపర్లో ఒక సంచలన వార్త వెలుగులోకి వస్తుంది. ఫ్యాషన్ స్కామ్ వెనక అసలైన మెదడు ఎవరు? ధర్మారావు కేవలం బొమ్మ మాత్రమేనా? దివ్య గదిలోకి వెళ్తుంది. తన తండ్రి పాత జర్నల్స్ తీసుకొని చదవటం మొదలు పెడుతుంది. అందులో ఒక చేతి రాసిన నోటు ఉంటుంది. నా సృష్టి వెనక ఉన్న అసలైన వ్యక్తిని నువ్వు కనుగొనాలి. ఆయనే నీ నిజమైన శత్రువు. దివ్య ఆశ్చర్యంతో గంభీరంగా, ధర్మారావు ఒక్కడే కాదు, వెనక ఇంకెవరైనా ఉన్నారా? ఇప్పుడు అదే తెలుసుకోవాలి. ఒక డిజైన్, ఒక వీడియో, ఒక సత్యం. కానీ నిజం ఎప్పుడు నోట్ల మీద కాదు, పోరాటంలో, నమ్మకంలో, గుర్తు దొరికే మమకారంలో దాగి ఉంటుంది. దివ్య మొదటి విజయం పొందింది. కానీ ఆమె పోరాటం ఇప్పుడే మొదలైంది. ఎవరు ఈ కుట్ర వెనక ఉన్నారు? ఆ వ్యక్తి ఎవరు? ఆ గుట్టు ఓ కుటుంబాన్ని విడదీసిందా? లేక తిరిగి కలిపిందా? Part 8లో దివ్య తన తండ్రి మీద ఉన్న మాయలలో చిక్కుకుంటుందా? లేక నిజాన్ని వెలకితీసి మరో గెలుపు సాధిస్తుందా? మర్చిపోకండి, Part 8 మీ ముందుకు వస్తుంది. Truth just got personal. మీకు ఈ కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఏం జరుగుద్దో చూద్దాం.